వరల్డ్ ఫుడ్ ఇండియా ఎక్స్పోలో స్టేట్ పెవిలియన్ నందు మేఘాలయ రాష్ట్రం వారి వద్ద లకడాంగ్ పసుపు కొమ్ములు, అవే కొమ్ములు ఎండబెట్టితే తయారైన స్లైసెస్ మరియు పసుపు పొడి చూశాను. వారిని రిక్వెస్ట్ చేసి 2 పసుపు కొమ్ములు తెచ్చాను. నాగులుప్పలపాడు మాచవరం మా వ్యవసాయ భూమిలో ఈ పసుపు కొమ్ములు నాటుదాము అనే ఉద్దేశంతో సేకరించాను. కానీ వరుసగా వర్షాలు పడుతుండటంతో నేల ఆరడం లేదు. అందుకని వీటితో పాటు చాలా రకాల విత్తనాలు సేకరించాను. ఇవి పాడవకుండా కాపాడటం కోసం ప్రస్తుతానికి ఇలా బాల్కనీ గార్డెన్లోని మట్టిలో నాటుతున్నాను. లకడాంగ్ పసుపుకి GI tag ఉంది. జియోగ్రాఫికల్ ఇండికేషన్ అంటే తెలుగులో భౌగోళిక గుర్తింపు. ఇది ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో తయారైన వస్తువులకి ఇచ్చే ప్రత్యేకమైన గుర్తింపు. మన రాష్ట్రంలో కొండపల్లి బొమ్మలకు, మన జిల్లా నుండి ఉప్పు, పొగాకు వంటి వ్యవసాయ ఉత్పత్తులకు GI tag ఉంది. సాధారణ పసుపులో కర్క్యుమిన్ 2 నుంచి 5% ఉంటుంది. లకడాంగ్ పసుపులో 7 నుంచి 12% వరకు ఉంటుంది. కర్క్యుమిన్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు, శరీరంలో వాపును తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. క్యాన్సర్, గుండె జబ్బులు, మధుమేహం వంటి ప్రమాదకరమైన వ్యాధుల నుండి కాపాడుతుంది. ఈ ప్యాకెట్లోని పసుపు పొడి కాశీ రైతులు పండించింది. ఈ పొడిని నేను మిల్లెట్ ఇంటర్నేషనల్ ఎక్స్పోలో సేకరించాను. పసుపు ప్యాక్ చేసిన తర్వాత 20 రోజుల నుంచి ఒక రకమైన ఆయిల్ బయటకు వస్తుంది. దాన్ని గమనించడానికి నేను ఇలాగే ప్యాకెట్లో ఉంచాను. ఇది అరకులో పండించిన పసుపు పొడి. మన గ్రామ భారతిలో అత్యంత ప్రజాదరణ పొందిన రకం అరకు పసుపు పొడి దేశ దేశాలకు విస్తరిస్తోంది. ఇంకా మన గ్రామ భారతిలో 13 సంవత్సరాల నుంచి రీసోయింగ్ జరుగుతున్న గోపీనాథ్ రెడ్డి గారి సుగంధ పసుపు, దుగ్గిరాల నుండి కస్తూరి పసుపు, బెంగళూరు నుండి సహజ సాగు విధానాల్లో పండించిన పచ్చి పసుపు కొమ్ములు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఈ లకడాంగ్ పసుపు పొడి కూడా త్వరలో మన గ్రామ భారతిలో అందుబాటులో ఉంచబోతున్నాము.